కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు కుటుంబ సమేతంగా నిన్నటి రోజున కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళడం, ఆ తర్వాత స్వామివారి యొక్క అన్నప్రసాదాలు తీసుకోవడం, అది తీసుకుంటున్నటువంటి సందర్భంలో అన్నప్రసాదం అందిస్తున్నటువంటి ఆహారశాలలో చాలా పరిశుభ్రంగా ఉందని, ఇంత హైజెనిక్గా ఎలా మెయింటైన్ చేస్తున్నారనేది అనుకుంటే ఒకపారి ఆశ్చర్యం కలుగుతుంది, ఆసక్తి కలుగుతుంది. ఇది చాలా చాలా గొప్పగా ఇలా చేయడం అనేటువంటి మాట అనడం జరిగింది. ఆ అంశము మీడియా ద్వారా బయటకు రావడం జరిగింది. సరే, అంబటి రాంబాబు గారు స్వామివారి యొక్క భక్తుడిగా, స్వామివారి మీద నమ్మకంగా అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు తెలియజేయడం జరిగింది. ఇక్కడ మన అందరం గమనించాల్సింది ఏంది? దేవుని దగ్గర అబద్ధాలు అనేది ఆడకూడదు, ఎలా ఉంటే అలా చెప్పాలి. అక్కడ అంత గొప్పగా ఉంది కాబట్టి అంబటి రాంబాబు గారు కూడా స్వామివారి యొక్క విశిష్టతను, స్వామివారి యొక్క పవిత్రతను, అక్కడ ఉన్నటువంటి వాస్తవ విషయాన్ని మనస్ఫూర్తిగా స్వామివారి భక్తుడిగా వెల్లడించడం జరిగింది. సరే, ఇది మీడియాలో బయటికి రావడం, ఆల్రెడీ అధికారంలో ఉన్నటువంటి కూటమికి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా చూశారా, మా పాలనలో ప్రత్యర్థులు కూడా మెచ్చుకుంటున్నారు అనేటువంటి మాట అంటున్నారు. సరే, సహజంగా ఇది రాజకీయంగా మాట్లాడేటువంటి మాటే. అది కాక ముఖ్యంగా ఈరోజు ఉదయాన్నే టీవీ ఫైవ్లో మూర్తి గారు న్యూస్ పేపర్ విశ్లేషణకు సంబంధించినటువంటి డిబేట్లో చాలా గొప్పగా మాట్లాడాడు. ఏం మాట్లాడాడు? ప్రత్యర్థులు మెచ్చుకునే విధంగా మా చైర్మన్ నాయుడు గారు ఉండడం వల్లనే ఇలా సాధ్యమైంది, చూశారా రాజా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని వెటకారంగా మాట్లాడుతూ, చూశారా కేవలం నాయుడు వల్ల మాత్రమే సాధ్యమైంది అనేటువంటి మాట అనడం జరిగింది. కానీ పార్టీలతో సంబంధం లేకుండా నిజంగా స్వామివారి భక్తులుగా ఎవరైనా మనస్ఫూర్తిగా నిజాలు మాట్లాడాల్సి వస్తే ఏం మాట్లాడచ్చు మనము? ఈ ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక పవిత్రమైనటువంటి ధార్మిక సంస్థ. ఏ ఒక్క ప్రభుత్వం కూడా ఒక్క రూపాయి స్వామివారికి ఇవ్వాల్సిన అవసరం లేదు. వాస్తవంగా సరే, ప్రభుత్వాలు కొన్ని ఇంట్రెస్ట్ ఉండి అప్పుడప్పుడు ఎంత నిధులు కేటాయిస్తే కేటాయించవచ్చు, కానీ స్వామివారికి భక్తుల యొక్క కానుకల రూపంలో కోట్ల ఆస్తి ఉంది. ఆ ఆస్తి ద్వారా వచ్చేటువంటి కేవలం వడ్డీ ద్వారానే స్వామివారి యొక్క ఆ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం అంతా కూడా నిర్వహించబడుతుంది. అక్కడ ఉద్యోగులు కానీ రకరకాల ఖర్చులు కానీ ఏమి చేసినా కూడా స్వామివారి యొక్క సొమ్ముతోనే అక్కడ చేయడం జరుగుతుంది. అది నిజంగా స్వామివారి యొక్క గొప్పతనంగా మనం భావించవచ్చు. కానీ ఇక్కడ అందరూ గమనించాల్సింది ఏంటంటే, అది ఏ ప్రభుత్వం అన్న ఉండని, ఏ వ్యక్తి అన్న ముఖ్యమంత్రి ఉండని, ఏ వ్యక్తి అన్న టీటీడీ చైర్మన్గా ఉండని, స్వామివారి యొక్క పవిత్ర పెం పవిత్రతను పెంచే విధంగా ప్రపంచ నలుమూలల ఆ యొక్క గొప్ప ఆధ్యాత్మిక దారిక ధార్మిక సంస్థ యొక్క విశిష్టత తెలియజేసే విధంగా ఎవరు కృషి చేసినా మంచిదే. కానీ అలా కాకుండా కేవలం మనం ఉండడం వల్లే స్వామివారి యొక్క గొప్పతనము, స్వామివారి యొక్క మహిమ, స్వామివారి యొక్క విశిష్టత ఉంటుంది అనేటువంటి భావనలో పనిచేసే ఏ వ్యక్తులున్నా కూడా అది నిజంగా చెప్పాలంటే స్వామివారి పట్ల వాళ్లకు సరైనటువంటి విశ్వాసం లేనటువంటి వ్యక్తులుగానే చూడాలి. ఈరోజు ప్రభుత్వాలు ఏముంది, ఐదు సంవత్సరాలు ఉంటే మారిపోతాయి. కానీ స్వామివారు వేల సంవత్సరాల నుంచి నమ్ముకున్నటువంటి భక్తులకు కొంగు బంగారంగా, విశిష్ట దైవంగా మనకు ఏ విధంగా అంత పవిత్రత ఈ సమాజంలో ఉందో మనందరికి తెలుసు. అలాంటిది ఏ ఒక్క వ్యక్తి వల్ల స్వామివారి యొక్క ప్రతిష్ట పెరుగుతుంది అనేటువంటి భ్రమలో ఉండకూడదు. కాకపోతే ఆ విధమైనటువంటి చర్యలు చేయొచ్చు. కాలం మారే కొద్దీ వచ్చే భక్తులకు సౌకర్యాలు పెంచే దానిలో భాగంగా ఉన్నటువంటి టెక్నాలజీని ఉపయోగించుకొని స్వామివారి యొక్క విశిష్టతను పెంచే విధంగా అక్కడ ఆ యొక్క పరిపాలన, టీటీడీ పరిపాలన ఉంటే చాలా మంచిది, ఎవరైనా మనము అభినందించాల్సిందే. కానీ ఇక్కడ రాజకీయపరమైనటువంటి అంశాలను జోడించి మాట్లాడడం అనేది కొంత ఇబ్బందికరంగా ఉంది. ఈరోజు ఏమంటున్నారు, టీవీ ఫైవ్కి సంబంధించిన మూర్తి కానీ లేదు తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు కూడా ఏ ఒక్క వైసీపీ నాయకుడు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఇంత బాగుంది అని ఆ రోజు చెప్పలేదు, కేవలం ఈ రోజే చెప్తున్నారు అనేటువంటి మాట అంటున్నారు. ఇది కరెక్టా? సరే, చాలామంది ఎలా మనకైతే తెలీదు. మనమైతే చిన్నప్పటి నుంచి ఇప్పుడు వరకు దాదాపు ఒక వందల సార్లు వెళ్ళి ఉంటాం అక్కడికి. ఎప్పుడు పోయినా అదే విశిష్టత, అదే పారిశుద్ధ్యము, అదే పవిత్రత, అదే భక్తిభావము అవి అలానే ఉన్నాయి. అంటే పరిపాలనా పరంగా తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాల వల్ల ఇంకా కొంత మెరుగ్గా అక్కడ సేవలు అందించేదానికి కానీ ఆ విధమైనటువంటి అవకాశం కల్పించబడుతుంది తప్పక ఒక వ్యక్తి వల్ల స్వామివారి యొక్క పవిత్రత అనేది పెరగదు. స్వామివారి యొక్క విశిష్టత వల్ల, స్వామివారి యొక్క గొప్పతనం వల్లే ఆ వ్యక్తులు చేసేటువంటి పనులకు పేరు వస్తుంది తప్పక ఇంకొక రకంగా కూడా ఆలోచించకూడదు. సరే, ఇదంతా బాగానే ఉంది. పోనీ అక్కడ జరిగేటువంటి తప్పులకు ఎవరు బాధ్యత వహించాలి? ఈరోజు రాజకీయంగా ఒక ప్రత్యర్థి అక్కడ ఉన్నటువంటి అంశాన్ని నిజంగా భక్తిభావంతో అబద్ధాలు ఆడకూడదు అనేది ఉన్నది ఉన్నట్టు చెప్పిండు. అది నిజం కూడా ఎప్పుడుంది, ఇప్పుడు కూడా ఉంది. కాకపోతే ఎప్పుడన్నా చిన్న చిన్న ఇబ్బందులు జరుగుతాయి కామనే. కానీ ఈ పదహారు నెలల కాలంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక తప్పులు జరిగినాయి కదా. అది స్వామివారి దగ్గర ఆ తప్పులను నన్ను అడిగితే తప్పులు కూడా తీసుకోకూడదు. ఎందుకంటే పవిత్రమైనటువంటి ఒక పుణ్యక్షేత్రంలో అవి లెక్కలేక కూడా తీసుకోవాల్సినటువంటి అంశాలు కూడా కాదు. అయినప్పటికీ రాజకీయాలలో ప్రస్తుతం ఆ పరిస్థితి లేదు కాబట్టి చిన్న విషయాన్ని కూడా పాయింట్అవుట్ చేయడం, మాట్లాడడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే ఎవరో ఎక్కడో ఏదో స్టార్ట్ చేస్తారు, నాకు దాని కొనసాగింపు జరుగుతూనే ఉంటుంది. ఈ పదహారు నెలల కాలంలో లేదా పద్దెనిమిది నెలల కాలంలో చూసుకుంటే ఎన్నో అపచారాలు జరిగినాయి. అదేం ఉద్దేశపూర్వకంగా చేసినారని కూడా మనం అనలేము.
ఆ క్యూ లైన్లో చనిపోయినరు, గోవులు చనిపోయినాయి, కొంతమంది పాద పాదరక్షకాలు వేసుకుని స్వామివారి దగ్గరకు వచ్చే ప్రయత్నం చేసిండ్రు. ఆ తర్వాత ఇంత మనం చెప్తున్నటువంటి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో కూడా లడ్డు కల్తీ జరిగింది, దాని మీద విచారణ జరుగుతుంది. ఇవన్నీ కూడా చిన్న చిన్న లోటుపాట్లే తప్పక ఏదో స్వామివారిగా ఉద్దేశపూర్వకంగా చేస్తున్నటువంటి తప్పులు కూడా మనం చూడకూడదు. నిజంగా మనస్ఫూర్తిగా భక్తి భావం ఉన్నటువంటి ఏ వ్యక్తి కూడా స్వామివారి దగ్గర జరుగుతున్నటువంటి తప్పులను ఏ వ్యక్తి ఏ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా చేయదు, ఇదైతే నిజం. కాకపోతే రాజకీయపరమైనటువంటి అంశాలతో మాట్లాడాల్సింది వస్తుంది తప్పక వేరే రకంగా మనం చూడాల్సిన అవసరం లేదు. సరే, టోటల్గా ఏంటంటే ఏ ఒక అంబటి రాంబాబు గారు అంత పవిత్రమైనటువంటి స్వామివారికి సర్టిఫికెట్ ఇచ్చినంత మాత్రాన స్వామివారి భక్తి అలా పెరుగుద్దని మనం అనుకోలేము. ఒకవేళ అంబటి రాంబాబు బాగలేదని లేదు దాని మీద ఏ కామెంట్ చేయకపోతే అక్కడ ఆ విధమైనటువంటి హైజెనిక్గా ఉండడము అంత పవిత్రత కానీ అంత పారిశుద్ధ్యం కానీ లేదనుకుంటామా? అలా కాదు కదా. మంచిదే, నిజంగా అంబటి రాంబాబు గారు స్వామివారి భక్తుడిగా ఉన్న విషయాన్ని చెప్పిండు, పది మందికి తెలియాలి, అందరూ స్వామివారి దర్శనానికి వెళ్ళాలి, చాలా మంచిదే, ఎవరు కాదనట్లే. కానీ దీన్ని కూడా రాజకీయపరమైనటువంటి అస్త్రంగా మలుచుకోవాలి అనేటువంటి ప్రయత్నం చేస్తే అది చివరికి మీకే నష్టమైంది. ఇప్పుడు మంచి జరిగినప్పుడు మీ గొప్పతనంగా చెప్తున్నప్పుడు, చిన్న చిన్న లోటుపాట్లు జరిగినప్పుడు అది మీ యొక్క చేతకాంతనమో, మీ యొక్క అసమర్థత, మీ యొక్క దీనివల్ల జరిగింది అనుకోవాలి కదా. ఈ వీడియో చేసే ముందు కూడా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది మాంసాహారం తింటూ కూడా వీడియోలు బయటకు వచ్చినాయి. మరి వాటి అన్నింటికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఇవన్నీ కాదు, స్వామివారు ఒక లెజెండ్. అక్కడ జరిగేటువంటి చిన్న చిన్న తప్పులు అనుకోకుండా జరిగినటువంటి తప్పులుగానే మనం చూసినప్పుడు ఇలాంటి పవిత్రమైనటువంటి ఇలాంటి గొప్ప అంశాన్ని కూడా అది దేవుని యొక్క మహిమ వల్లే మనం చూడాలి తప్పక ఏ ఒక వ్యక్తి వల్లనో కాదనేది కూడా చెప్పచ్చు. సరే అనుకోవచ్చు, స్వామివారి ఆస్తి అయినప్పటికీ దాన్ని కరెక్ట్ అయినటువంటి అడ్మినిస్ట్రేట్ చేయగలగాలి, మానిటరింగ్ ఉండాలి కదా అలాంటి వ్యక్తులు అంటారు. ఉండాలి, మంచిదే, అది ఎవరు పెంచినా కూడా మంచిదే కదా. కాబట్టి ఇక్కడ ప్రతి అంశాన్ని కూడా మనం రాజకీయపరమైనటువంటి కోణంలో చూడకూడదు. ముఖ్యంగా దేవుని విషయంలో ఇంత ఆధ్యాత్మికమైనటువంటి సంస్థల్లో, ధార్మిక సంస్థల్లో అస్సలు ఉండకూడదు. ప్రభుత్వం ఏం పాత్ర ఉంది? ఆ పరిపాలనకు సంబంధించినటువంటి పాలక పక్షాన్ని నియమించడం వరకే, లేదు ప్రభుత్వ ఆధ్వర్యంలో చూడడమే తప్పక అక్కడ అంతా కూడా స్వామివారి ఆస్తితోనే, స్వామివారి యొక్క మహిమతోనే జరిగేటువంటి ఒక కార్యక్రమంగా చూడాలి తప్పక ఇంకొక రకంగా చూడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా రాజకీయాలు అసలు జోడించాల్సినటువంటి అవసరం ఉండదన్నదే నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం.